సిమ్లా పేరు చెబితే యాపిల్స్ గుర్తొస్తాయి. కోనసీమ పేరు చెబితే కొబ్బరి బోండాలు గుర్తొస్తాయి. హైదరాబాద్ పేరు చెబితే దమ్ బిర్యానీ ఘాటు మనసుకు తగులుతుంది. మరి ఏపీ రాజధాని పేరు చెబితే ఏం గుర్తొస్తుందో తెలుసా? ప్రస్తుతం మాత్రం రోజా పూల సువాసనలే గుర్తొస్తాయి. అవును, మీరు విన్నది నిజమే. రాజధాని ప్రాంతంలో రోజా పూలు ఏంటి అనుకుంటున్నారా? రైతు తలుచుకుంటే సాధించలేనిదేమైనా ఉంటుందా? మిరప, మినుము, పత్తి వంటి పంటల సాగు జరిగే ప్రాంతంలో వినూత్నంగా ఓ రైతు సొంతంగా భూమి లేకపోయినా భూమిని కౌలుకు తీసుకుని మరీ గులాబీ తోటతో పాటు అదే నేలలో అంతర్ పంటగా బంతిపూలను సాగు చేస్తూ భలే ఆదాయాన్ని పొందుతున్నాడు. తోటి రైతులకు లాభాల సేద్యపు బాటలను చూపిస్తున్నాడు.
గుంటూరు జిల్లా రాజధాని ప్రాంతంలో మిరప, పత్తి, పెసర, మినుము, కంది వంటి పంటలను రైతులు పండిస్తుంటారు. ఈ ప్రాంతంలో ఎక్కువ మొత్తంలో పత్తి, మినప సాగవుతుంది. అయితే గత కొంతకాలంగా మిరప, పత్తిలో చీడపీడల సమస్యలు అధికమవటం, పెట్టుబడులు పెరగటం, దిగుబడి తగ్గి లాభాలు లేకపోవడంతో రైతులకు సాగు భారంగా మారుతోంది. ఈ నేపథ్యంలో తుళ్లూరు మండలం పెద్దపరిమి గ్రామానికి చెందిన ఆరుద్ర గోపి అనే రైతు వినూత్నంగా ఆలోచించి పూల పంటల సాగుకు శ్రీకారం చుట్టాడు. సొంతంగా భూమి లేకున్నా ఎకరం పొలాన్ని 22,000 రూపాయలకు కౌలుకు తీసుకుని గులాబీ పూల తోటలను పెంచుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. పక్కనే ఉన్న పెదకాకానిలో తమ బంధువులు గులాబీల సాగులో లాభాలు పొందుతున్నారన్న విషయాన్ని తెలుసుకుని సాంప్రదాయ పంటల జోలికి వెళ్లకుండా వారిని స్ఫూర్తిగా తీసుకుని గులాబీ పూలను పెంచుతూ లాభాలను ఆర్జిస్తున్నాడు ఈ సాగుదారు. పంట సాగు కోసం బెంగళూరు నుంచి గులాబీ మొక్కలను కొనుగోలు చేసి మరీ తెప్పించాడు. ఈ పంట వరుసగా 3 ఏళ్ల పాటు దిగుబడుల్ని ఇస్తోందని, మార్కెట్లో కిలో గులాబీలు 200 రూపాయల వరకు ధర పలుకుతోందని రైతు తెలిపాడు. ప్రతిరోజు పూలు పూస్తూనే ఉంటాయని, ప్రతిరోజు వాటి కోసం మార్కెట్ చేసుకుంటున్నామని అన్నాడు. కలుపు మొక్కలు పెరుగుతుంటే వాటిని తొలగించటం, వారానికొకసారి పొలం తడపటం, వారానికొకసారి మందులు వేయటం వంటి జాగ్రత్తలు నిత్యం తీసుకుంటూ రైతు కాస్త శ్రమపడితే గులాబీ పూల తోట సిరులు కురిపిస్తుందని చెప్తున్నాడు. గులాబీ తోటలో అంతరంగా బంతిపూలు సాగు చేస్తూ అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. తోటి రైతుల కన్నా భిన్నంగా గులాబీ పూల తోటలను పెంచుతున్న ఈ రైతు సాగు అనుభవాలను ప్రత్యక్షంగా తెలుసుకుందాం.
గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం పెద్దపరిమి గ్రామానికి చెందినటువంటి గోపి అనే ఒక రైతు కుటుంబం తన ఊర్లోనే పొలం కౌలు తీసుకొని దాంట్లో గులాబీ పంట, అంతర పంటగా బంతిపూల తోటలు, ఈ రెండు పంటలు కూడా పండిస్తున్నారు. ప్రస్తుతం ఆ పంటను కూడా, ఆ పూలను కూడా ఆయన కోసి అమ్ముతున్నారు. అయితే అసలు ఈ పంట ఎన్ని రోజులకి చేతికి వస్తుంది, దీనికి ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు పెట్టాలి, వీటన్నిటిపైన మనతో మాట్లాడడానికి ఈ గులాబీ తోట కానీ అంతేకాకుండా బంతిపూల పంట పండిస్తున్నటువంటి గోపి రైతు మనతో ఉన్నారు. వారి మాటల్లో మనం విందాం. సార్ చెప్పండి, ఏంది ఈ పంట ఎలా ఉంది, అసలు ఈ మొక్కలు ఎక్కడ నుంచి తెచ్చారు, ఈ పంట ఎలా మీకు ఆలోచన ఎలా వచ్చింది?
22,000 పెట్టి కౌలు తీసుకున్నాం ఈ సంవత్సరం. ఎకరం వచ్చేసి గులాబీ తోట మట్టికి బెంగళూరు నుంచి మొక్క 23 రూపాయలు పడింది ట్రావెలింగ్తో సహా. తీసుకొచ్చి నాటామండి. నాటిన తర్వాత అవి వారం వారం నీళ్ళు పెట్టాలండి, వారం వారం. దాంట్లో ఈ సంవత్సరం చిన్న మొక్కే కాబట్టి అంతర పంటగా బంతిపూల తోట వేసినామండి. దాంట్లో ఆ బంతిపూల తోట మట్టికి మా చాకిరీ సొంత చాకిరీ చేసుకొని చాకిరీ ద్వారా కౌలు కానీ మా చాకిరీ కానీ ఈ సంవత్సరం ఏదో బయటపడ్డాము. ఈ గులాబీ తోట మట్టుకు వచ్చేపాటికి వారం వారం తడేయాలండి. అయ్యా డైలీ రోజు కటింగ్ ఉండిద్దండి, రోజు కొయ్యాలండి వాటిని. పోతే మేము వచ్చేపాటికి 2 నెలల దాకా మొగ్గ తుంచేసాము. 2 నెలల కాడి నుంచి ఎకరానికి వచ్చేసి 3 కిలోలు 4 కిలోలు అలా క్రమక్రమణ పెరుగుతా పెరుగుతూ వాళ్ళకి 15 కిలోల దాకా తెగుతుంది. ఇలాగా 3 సంవత్సరాలు ఉండిద్దండి ఈ గులాబీ తోట. మార్కెట్ వచ్చేపాటికి 50 నుంచి 200 దాకా, 250 దాకా, కిలో వచ్చేసి 50 నుంచి 200 300 దాకా ఉండిద్దండి. ఈ పండగలను బట్టి, ఈ ఫంక్షన్, ఈ పెళ్ళిళ్ళని బట్టి, సీజన్ బట్టి ఉంటా ఉండిద్ది. ఇలా ఏదైనా కానీ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇక్కడ ఎక్కువ శాతం అండి మిరప తోటలు కానీ, పత్తి కానీ, మినుము కానీ, పెసర కానీ, శనగ కానీ ఎక్కువ శాతం వేస్తూ ఉంటారు. ఇవి ఎవరు వేయలేదు. ఏదో మేము ఈ సంవత్సరం ఏదో ధైర్యం చేసి వేసాము.
ఈ గులాబీ తోట వేయాలనే ఆలోచన ఎలా వచ్చింది మీకు? ఎవరైనా అడ్వైజ్ తీసుకున్నారా, లేకపోతే ఏ రాష్ట్రంలో పక్కన ఏమైనా పండిస్తున్న చూసి ఆలోచన?
మా బంధువులు పెదకాకాలంలో వేసేవాళ్ళు అండి. వాళ్ళు వేస్తే బాగానే ఉండదు అనేపాటికి మేము కూడా ధైర్యం చేసి వేసాము. ప్రకృతి వాతావరణం వల్ల నీళ్ళు ఉంటాయి అనుకొని. ఏదో కొద్ది ఈ సంవత్సరం కొంచెం వర్షాలు కొద్దిగా తక్కువగా ఉన్నాయి. ఈ మూల వచ్చేపాటికి తక్కువగా ఉన్నా సరే 2-3 ఇంజన్లు పెట్టి నీళ్ళు పెడుతున్నాం. అయినా సరే దేవుడి దయ మా శాఖ తగ్గట్టు పర్లేదు ప్రస్తుతానికి.
ఈ గులాబీ మొక్కలు మీరు బెంగళూరు నుంచి కొనుక్కొచ్చారు. ఎన్ని రోజులు దీన్ని నీళ్ళు, ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు పెట్టాలి, ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొట్టాలి?
నీళ్ళైతే మాత్రం వారం వారం 10 రోజులు 10 రోజులకి పెట్టాలండి. నెలకు 3 సార్లు దాకా పెట్టాలి. పోతే ఈ ఆయిల్ మందు వచ్చేపాటికి 10 రోజులకి 10 రోజులకి ఆయిల్ మందు కొట్టుకోవాలి. పెట్టుబడి కొద్ది తక్కువ అండి, కాకపోతే శాఖరి ఎక్కువ. డైలీ కొయ్యాలా, డైలీ మార్కెట్కి తీసుకెళ్ళాలా. పరిస్థితి అయితే అదే అండి.
ఎన్ని రోజుల పాటు ఈ పంట కోస్తూనే ఉండాలి?
ఈ డైలీ కోయొచ్చండి, 3 సంవత్సరాల దాకా ఉండిద్ది. 3 సంవత్సరాల దాకా డైలీ కోసుకోవచ్చు. కాకపోతే ఈ నీళ్ళ తడి ఒకటి, ఆయిల్ మందు ఒకటి ఇంపార్టెంట్, డైలీ కొయ్యాలి.
దీంట్లోనే అంతర్ పంటగా బంతిపూల తోట వేయాలని మీకు ఎవరు సలహా ఇచ్చారు?
ఎవరు సలహా లేదండి. మేమే చిన్న మొక్క కదా, ఈ సంవత్సరం కౌలు నష్టపోతాం, ఈ సంవత్సరం పెద్దగా కౌలు పువ్వు తెగదులే అని చెప్పి మేమే వేసాము. వేసినందువల్ల కౌలు అది బయటపడ్డాము, ఇబ్బంది ఏం లేదు ప్రస్తుతానికి. ఇక నెక్స్ట్ ఈ 2 సంవత్సరాలు మాత్రం ఇక ఏ పంట పడదు, అంతర పంట పడదు దీంట్లో. ఈ ప్రాబ్లం అయిపోద్ది కొద్దిగా. గులాబీ మొక్క వచ్చేపాటికి కొద్దిగా పెద్ద అయ్యింది కదండి, బుట్ట ఇలా కొద్దిగా పెరిగిద్ది. ఇక తర్వాత కోతాకు అది ఇబ్బంది ఉండదు కాబట్టి అది వేయలేము. ఈ ఒక్క సంవత్సరం మట్టుకి ఇబ్బంది ఉండదు కాబట్టి, చిన్న మొక్కలే కాబట్టి ఈ ఒక్క సంవత్సరం అంతర పంట వేసాం. దాంట్లో
ఇప్పుడు ఈ గులాబీ తోటలో కోయటానికి ఎంతమంది కూలీలు పడుతుంటారు? తర్వాత ఆ గులాబీ చెట్లకు ఉన్నటువంటి ముళ్ళు కూడా గుచ్చుకునే ప్రమాదం కూడా ఉంటుంది.
గుచ్చుకుంటాయండి, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి ఉంటాయి. కాకపోతే ఎకరానికి వచ్చేసి 2, 3, 4 ఇప్పుడు ప్రస్తుతానికి. తర్వాత 10 మంది దాకా పట్టాల్సి, ఒక సంవత్సరం అయితే 10 మంది దాకా కోయవచ్చు. ఎకరానికి 40 నుంచి 50 కిలోల దాకా తెగుతాయి మనం జాగ్రత్త చేసుకున్న దాన్ని బట్టి.
ఇప్పుడు ఈ మినప, పత్తి, మిర్చి వేసుకునే పంటల కంటే ఈ ఉద్యానవన పంటలుగా ఇది ఎలా ఉండబోతుంది? అంతేకాకుండా ఆ పంట పండించే రైతులకి మీరు ఈ పంట పండిస్తున్న రైతులు ఎలాంటి వేరియేషన్ ఉంటుంది, వాళ్ళకి ఎలాంటి సలహా సూచన చేద్దాం అనుకుంటున్నారు?
వాటిలో వచ్చేపాటికి మొన్నటిదాకా పత్తి మిరప బాగా వేసేవాళ్ళు అండి. ఆ గులాబీ రంగు పురుగు వచ్చేది పత్తిలో. మినుముకు వచ్చేపాటికి ఒక సంవత్సరం రేటు కలిసింది, ఒక సంవత్సరం రేటు కలగదు. వాటితో పోల్చుకుంటే ఈ సొంత సేకరి చేసుకోగలిగితే మాత్రం 100% చేసుకోవచ్చు, సేకరి బాగానే ఉండిద్ది.
ఈ తుళ్ళూరు మండలం పెద్దపరిమి గ్రామానికి చెందినటువంటి గోపి అనే రైతు కొత్త పంటలకి ఇక్కడ శ్రీకారం చుట్టడం కానీ, అంతేకాకుండా కూడా గతంలో పత్తి మిర్చి పంటలు పండించాము, ఈ సంవత్సరం తమ బంధువులు గులాబీ పంట పండించారు, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కౌలుకు తీసుకొని ఇక్కడ ఈ పంట వేశానని చెప్పేసి, కానీ పంట వేసినందుకు లాభాలుగానే ఉంది, కానీ కష్టంతో కూడినటువంటి ఈ పంటలు అయినా కూడా 2-3 ఇంజన్లతో ఈ పంట పండిస్తున్నాము. కానీ 3 సంవత్సరాల పాటు కూడా ఈ గులాబీ పూలు పూస్తూనే ఉంటాయి, కోసుకుంటూనే ఉండాలి, అమ్ముతూనే ఉండాలి. కాకపోతే ప్రస్తుతము ఫస్ట్ ఏడాది కాబట్టి దీంట్లో అంతర పంటగా బంతి తోట కూడా వేసామని చెప్పేసి, కానీ ఈ పంటలు పండించడం బాగానే ఉంది. కానీ ప్రస్తుతం 3 సంవత్సరాల తర్వాత ఇక ఈ పంట పండించాలా లేదా, ఎలా ఉండబోతుంది అనేది తర్వాత ఆలోచించుకొని చెప్తూ ఉంటున్నారు. మొత్తంగా మనం చూస్తే మాత్రం రైతులు కూడా కొత్త పంటలకి శ్రీకారం చుట్టబోతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. కెమెరామెన్ వంశీతో నరసింహారావు, HMTV, Guntur.